Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న వెజ్ ఫ్రైడ్ రైస్ను రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా అదే టేస్టీతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మరి ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ను లంచ్ బాక్స్ కోసమని అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను వైట్ రైస్ను ఈ విధంగా ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకున్నాను. మీరు ఇలా వేడి అన్నంతో అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే మిగిలిపోయిన అన్నంతో అయినా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా చిన్నగా కట్ చేసిన ఆలు, అలాగే క్యాప్సికమ్, బీన్స్, పచ్చిమిర్చి, lemon, carrot, onion, cauliflower, soya sauce, vinegar వీటన్నిటితో మనం ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేసుకుంటున్నాం. వెజ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఇక్కడ రెండు మూడు ఎల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోండి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను ఎక్కువగా ఫ్రై చేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న రెడ్ క్యాప్సికమ్ను వేసుకోండి. చిన్నగా కట్ చేసిన క్యారెట్ను వేయండి. చిన్నగా కట్ చేసిన ఆలూను వేసుకోండి. చిన్నగా కట్ చేసిన క్యాలీఫ్లవర్ను వేసుకోండి. ఈ విధంగా మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ అయితే ఉంటాయో అన్ని రకాల వెజిటేబుల్స్ను ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వెజిటేబుల్స్ను స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ మనకు తొందరగా ఫ్రై అవ్వడం కోసమని ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ను వేసుకొని వెజిటేబుల్స్ను మరొకసారి కలుపుకొని వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవ్వడం కోసమని మూత పెట్టుకుని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే వెజిటేబుల్స్ మనకిడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాయి. చూడండి, వెజిటేబుల్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ను వేసుకోండి. మీ దగ్గర సోయా సాస్ ఉంటే వేసుకోండి, సోయా సాస్ లేకున్నా కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ టేస్టీగానే ఉంటుంది. ఇలా సోయా సాస్ను వేసుకుని వెజిటేబుల్స్ అన్నిటిని కూడా మరొకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని చల్లార్చుకున్న వైట్ రైస్ను వేసుకోండి.
మనం వేసుకున్న వైట్ రైస్ అలాగే వెజిటేబుల్స్ రెండు కూడా కలిసిపోయే విధంగా ఇలా కలుపుతూ రైస్ను ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. నేను వైట్ మిరియాల పొడిని వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు టేస్ట్ సాల్ట్ను వేసుకోండి. టేస్ట్ సాల్ట్ వేసుకుంటే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసమని వేస్తున్నాను. టేస్టీ సాల్ట్ లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం ప్లేస్లో మీరు వెనిగర్ అయినా వేసుకోండి. వెనిగర్ లేని వాళ్ళు ఇలా నిమ్మరసాన్ని వేసుకొని రైస్ను మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు వేడి వేడిగా వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో. మరి ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ను రెస్టారెంట్ టేస్ట్లో నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.